Welcome to D6TV.
Kakinada జిల్లా జంగంపేట స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జంగంపేట శాసనసభ్యులు జ్యోత్యాల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోత్యాల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు గోకవరం మండలం వెదురుపాక గ్రామానికి చెందిన సీనియర్ టీడీపీ నాయకులు పిల్ల అర్జున్ సారథి చంటిబాబు, గోకవరం మండల ఐటీడీపీ ఛాంపియన్ బత్తుల శ్రీనివాస సారంగధరుడు ఎస్ బాబు ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ కు ఎమ్మెల్యే జ్యోత్యాల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్న క్యాంటీన్ ను ప్రారంభించారు. అనంతరం పేదలకు అన్నం వడ్డించారు. సందర్భంగా పిల్ల చంటిబాబు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారికి ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసిందని, ఎమ్మెల్యే జ్యోత్యాల నెహ్రూ ఆధ్వర్యంలో ప్రతిపక్షంలో ఉండి గత 4 సంవత్సరాలుగా దాతల సహకారంతో అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, ఈ రోజు నేను ఎస్ బాబు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించామని అన్నారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్తకొండ బాబు, పిల్లా చంటిబాబు, S Babu, society director Nandla Chiranjeevi, Bodiredla Subbarao, Vemulakonda Jogarao, Dontina Raju, Degala Sattibabu తదితరులు పాల్గొన్నారు.
తీసే వీడియో తీస్తున్నాడు కదా, తీసే.
ఓకే సార్, ముందుకు వెళ్ళిపోండి అమ్మా. సాంబారు పెరుగు అన్నీ అక్కడ ఉన్నాయి, ముందుకు వెళ్ళిపోండి. వేసి వేసి.
ఎన్టీఆర్ అన్నారండి.
వడ్డించండి, వడ్డించండి, వడ్డించండి. వచ్చింది, వచ్చే.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.